ఉండేటువంటి వారు ఎవరు? నమ సోభ్యాయ. అది సోభ్యాయ నమః. సోభ్యుడు మానవుడు. ఆ మానవుని రూపంలో ఉండేవాడు ఎవరు? ఈశ్వర సర్వభూతానాం హృదయే అర్జున తిష్టతి. క్లియర్. హృత్పుండరీకము, మన హృదయ పద్మంలో పరమేశ్వరుడు ఉన్నాడు. కనుక పాపపుణ్యాల వల్ల మనకి జన్మ వస్తే మన దేహంలో ఉండేటువంటి వాడు పరమేశ్వరుడే గనక, రెండవ వాడే లేడు గనక, సోభ్యుడిలో ఉండేటువంటి వాడు గనక నమ సోభ్యాయ చ. సరేనా? నెక్స్ట్ అంటే పుట్టాం, పాప పుణ్యాల వల్ల పుట్టాము. ఆ పాప పుణ్య ఫలాలు ఇచ్చేవాడెవడు? తానే. అందువల్ల కూడా సోభ్యుడు. పాపపుణ్యాలకు సంబంధించిన ఈ దేహం రావడం వల్ల సోభ్యుడు. ఈ పాపపుణ్యాలు మనకు అందించేటువంటి వాడు. మళ్ళీ ఈ దేహం వచ్చిన తర్వాత మళ్ళీ ఉంటాయి కదా, రేపు ఎలక్షన్లో పోయి నిలబడడం, ఓడిపోవడం, అదొకటి, అది ఫలితం అది. కాబట్టి ఓడిపోతామని తెలిస్తే లేదు నిలబడతారు, తప్పు, సారీ. అంటే ఓడిపోతామని తెలిస్తే ఎందుకు నిలబడతారని అనబోయాను, పొరపాటు అని తెలుసుకున్నాను. ఇది ఇట్లాంటి వాటిలో పొరపాట్లు జరుగుతాయి నా దగ్గర. వేదాంతంలో పొరపాట్లు జరగవు, పొరపాట్లు కూడా. ఇది మన సబ్జెక్ట్ కాదు కదా, అందువల్ల. ఎందుకంటే పూర్వపు రోజుల్లో గెలవాలని నిలబడేవాళ్ళు, ఇప్పుడు గెలుపు ఓటలు సంబంధం లేదు, నిలబడితే చాలు. ఆ తర్వాత కొంతకాలం కూర్చొని తినచ్చు. ఇప్పుడు నిలబడితే తర్వాత కొంతకాలం కూర్చొని తినచ్చు. అందువల్ల అందరూ నిలబడుతుంటారు. ఇవన్నీ కాలానుగుణంగా. ఇది కూడా ధర్మమే. ఎందుకు తెలుసా? అది ఎందుకు అలా జరిగింది అంటున్నా. అది ఎందుకు అలా జరగలేదు, అది ఎందుకు అలా జరిగిందని కాదు ప్రశ్న. అంతకన్నా ఇంకో రకంగా జరగడానికి అవకాశం లేదు. ఎందుకని? అంత తెచ్చుకొని ఉండాడు కనుక. పుణ్యము లేదు, ఇట్లాంటి పనులు చేసి ఇంకా పాపాన్ని తయారు చేసుకుంటాడని కనుక పాపి పాపం ఎందుకు చేశాడని కాదు, పాపం చేయకుండా ఎట్లుండగలడు అని. Understand the point. ఎందుకని? ధర్మం అది క్లియర్. ఇవి పాపపుణ్యాలు. ఈ పాపపుణ్య ఫలాలను కూడా మనకు అందించేవాడు గనక సోభ్యాయ చ ప్రతిసర్యాయ చ. ప్రతిసరతి, ప్రతిసర్యాయ, ప్రతిసరతి. ప్రతిసరతి అంటే గచ్చతి, ఇది గచ్చతి అంటే నడవడం. ప్రతిసరహ నడవడం. ఏంటా నడిచేది? జంగమః ప్రపంచ.
ఈ కదిలేటువంటి ప్రపంచం ఏదైతే ఉందో, స్థావర జంగమాల్లో ఈ జంగమం కదిలేటువంటి ప్రపంచం ఏదైతే ఉందో అది తత్ర భవః ప్రతిసర్య తస్మై. ఇది ప్రతిసర్యాయ, ప్రతిసరతి గచ్చతి ఇది. చలించేటువంటివి, చలించేటువంటివి జంగమాలు కాదు, కదలకుండా ఉండేటువంటి స్థావరాలు, కదిలేటువంటివి జంగమాలు. కాబట్టి అన్ని కదులుతా ఉన్నాయి ఈ ప్రపంచంలో. కదలంది ఏంది? పక్షి కదులుతా ఉంది, మేఘం కదులుతా ఉంది, గాలి కదులుతూ ఉంది. కేవలం ప్రాణులే కాదు, ఇవి కూడా కదులుతున్నాయి. కదిలేటువంటి సమస్తమైనటువంటి ప్రపంచం, భూమి తిరుగుతా ఉంది, కదులుతా ఉంది. సరేనా? కాబట్టి ఈ కదిలేటువంటివి ఏవైతే ఉండాయో ఈ కదిలేవన్నీ కూడాను ప్రతిసర్యాయలవి. వాటిల్లో ఉండేటువంటి వాడు ఎవరు ఉండడం వల్ల ఇవన్నీ కదులుతూ ఉన్నాయో ప్రతిసరతి గచ్చతి జంగమః ప్రపంచ. కదిలేటువంటి ఈ ప్రపంచం అంతా కూడాను కదలడానికి ఆధారమైనటువంటి వాడు ఎవరు ఉండడం వల్ల కదులుతూ ఉన్నాయో ఇవి. కాబట్టి కదిలే వాటిలో మెదిలేవాడు, కదిలే వాటిలో మెదిలేవాడు, మెదిలే వాటిలో కులికేవాడు, ఆ కులికే వాటిలో పలికేవాడు, ఆ పలికే వాటిలో పిలిచేవాడు. అర్థమవుతుంది? ఆ పిలిచే వాళ్ళలో కొలిచేవాడు. ఇవన్నీ ఎవరండి? ఇవన్నీ ఒక్కడేనండి. ఆయనే తెలిపేవాడు, ఆయనే తెలిసేవాడు, ఆయనే ఈశ్వర పరమేశ్వర. కాబట్టి ఎక్కడ ఏ విధమైనది కదిలినా అలా కదలడానికి ఆధారమైనటువంటి వాడు తానే. కాబట్టి మానవుల రూపంలో ఉండేటువంటి వాడు తానే. ఎందుకని మనిషి కదులుతూ ఉన్నాడు గనక. మనిషి కదలడమే కాదు, మనిషిలో రక్త ప్రవాహం జరుగుతూ ఉంది, రక్తం కదులుతూ ఉంది. సరేనా? ఊపిరితిత్తులు కదులుతుంది, గుండె లబ్బో డబ్బో, ఇది కదలడం కదా. లబ్బో డబ్బు, లబ్బో లబో డబ్బు, ఇది దాని అర్థం. లబ్బు డబ్బు అంటే లబో డబ్బో, దిబో కాదు. లబో దిబో అని తలగొట్టుకున్నాను, అది కాదు. లబో డబ్బో, కాబట్టి లబ్బు డబ్బు లబ్బు డబ్బు లబ్బు డబ్బు, ఇది కూడా కొట్టుకుంటున్నాడు, అది కదులుతా ఉంది. అది అలా కదలడానికి ఎవరు కారణం?
అక్కడున్నాడు, అది ఆడ అక్కడున్నాడు అక్కడ. కనివే కనివే అది కొద్దిగా ఆగుతుంది అనుకో, కానీ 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 మనకు సడన్ గా ఎక్కడ నష్టం వచ్చినట్టు అనిపిస్తుంది, అది ఆగిపోతా ఉంటుంది. వెంటనే స్వామి ఉండ పర్వాలేదు మళ్ళీ లాభం వస్తుంది కొట్టు లబో అదా ఓకే అది అది ఎవరున్నారు ఓకే ఓకే కొట్టవే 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 ఓకే అంటే ఓన్లీ కృష్ణ, ఓకే అంటే ఓన్లీ కృష్ణ, రెండో వ్యక్తి లేడు అక్కడ. వృద్ధేశర్జున తిష్టతి పరమేశ్వర. కాబట్టి ఆయన ఉండడం వల్లనే కనుక సోభ్యాయ చ ప్రతిసర్యాయ చ. నెక్స్ట్ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ. మోయ్ ఇక్కడ నమః ఏంటి, ఇప్పటి వరకు ఉండడం వరకే చూసాం, ఇంకా పోవడం కూడా చూస్తున్నాం. యామ్యాయ చ, యముడు రూపంలో ఉండేటువంటి వాడు యమధర్మరాజు రూపంలో. ఎందుకని అది యమధర్మరాజు చూడండి, అది కూడా చాలా ఇంపార్టెంట్. అది యముడు యమధర్మరాజు, యముడు రూపంలో ఉండేటువంటి వాడు తానే. యముడు ఎక్కడుంటాడు? యమలోకంలో కదా మీరు పోయి వచ్చారు. ఆ యమలోకం కూడా తానే. లోక్యతైతి లోక అనుభూయతే, ఏదైతే తెలుస్తూ ఉందో అది లోకం. అందువల్ల ఆ యమలోకం ఉందనుకోండి, యమలోక రూపంలో ఉండేవాడు తానే. ఈ విశ్వం ఉంది, విశ్వరూపంలో ఉండేవాడు తానే, విశ్వంలో చెలించేటువంటి వాళ్ళలో ఉండే తానే, మనుషుల రూపంలో ఉండేవాడు తానే, జగన్య తానే, క్లియర్, బుద్ధ్న్య తానే, అట్లాగే జంగమ ప్రపంచ తానే, అట్లాగే అక్కడ కూడా యమలోకము తానే. తనకన్నా వేరుగా ఉన్నదనుక ఈయన రెండోవాడు అయిపోతాడు, పరిమితులు అవుతాడు, సర్వవ్యాపకత్వం దెబ్బ తగులుతుంది. అర్థమవుతుంది? కాబట్టి యమలోకం కూడా తానే. ఆ యమలోకంలో యముడండి ఆయనే. అప్పుడు మన ముసలోళ్ళు
వాళ్ళు కూడా.
ఆ యమలోకంలో ఉండేవాళ్ళు కూడా మన వాళ్ళు ఉన్నారు పూర్వీకులు, ఏమి లేకుండా పోయినారు ఇక్కడి నుంచి, ఏ ఒక మంచి పని చేయకుండా పోయి ఉంటారే, వాళ్ళు కూడా ఎక్కడ ఉంటారంటే అక్కడే ఉంటారు. వాళ్ళు ఆ రూపంలో అలా ఉండడానికి కారణమైనటువంటి వాడు తానే, ఆ రూపంలో ఉండడానికి. ఎందుకంటే మనం పోయినప్పుడు మనం ఊహించుకుంటాం అట్లా సినిమాలు చూసి, ఒకవేళ మా ఫాదర్ ఉన్నాడు అనుకోండి, మా గ్రాండ్ ఫాదర్ ఉన్నాడు, మా తాతగారు ఎట్లున్నా ఆయన ఇంట్లో చూస్తాం, అటు పోయేటట్టున్నాడు, ఎట్లుంటాడు? ఇప్పుడు మన తాతగారు మనకు తెలుసు, మనం అక్కడికి పోయినప్పుడు అట్లాగే ఉంటాడు నమ్మకం ఏంటి? ఎందుకంటే అది తగలబెట్టాం కదా ఇక్కడ.
ఇప్పుడు ఆయన ప్యాంటు స్లాక్ వేసుకున్నాడు, ప్యాంటు స్లాక్ తగలబెడితే మళ్ళీ మా గ్రాండ్ ఫాదర్ ఎప్పుడు వైట్ ప్యాంటు వైట్ స్లాక్, అది ఎట్లుంటాడు ఆడ? అక్కడ వేపాకు కట్టుకొని ఉండొచ్చు, అర్థమవుతుంది, ఇది నీకు చేదుగా ఉండొచ్చు. కాబట్టి ఏ రూపంలో ఉండినా ఏ ఏ రూపాల్లో ఉండాలనో దాని వెనుక ధర్మం ఉంది గనక, ఆ ధర్మ రూపంలో ఉండేటువంటి వాడు తానే గనక, ఆ యమహ యమధర్మరాజు తానే, యమలోకము తానే, యమలోకంలో ఉండేటువంటి పితృదేవతలు ఎవరైనా ఉంటే కూడాను వాళ్ళు కూడా తానే. ఎక్కడైనా ఉందే, ఏ సంస్కృతులైనా భగవంతుని పూజించేది ఉంది కానీ యముణ్ణి కూడా ఆరాధించడం అనేది ఎక్కడైనా ఉందో చెప్పండి. యముణ్ణి ఆరాధించేది ఎవడు? పట్టుకుపోయాడు కదా. కానీ మనకేంది మంగళకరుడు, యముడు కూడా మంగళకరుడు. అసలు యముణ్ణి చూచే సార్, యముణ్ణి చూచే భగవంతుడు ఉన్నాడని చెప్పచ్చు. దేవుడు మళ్ళీ ఇదొక ఆర్గ్యుమెంట్. యముడు ఎప్పుడైతే ఉండాడో భగవంతుడు ఉన్నాడని అర్థం. భగవంతుడు ఉంటే యముడు లేకపోవచ్చు, వేరే విషయం. యముడు ఉంటే భగవంతుడు ఉన్నాడని అర్థం. ఎందుకని? ఇప్పుడు మున్సిపాలిటీ ఉంది, రోడ్లన్నీ శుభ్రంగా ఊడుస్తున్నారు అనుకోండి, మనం వస్తుంటే ఎంత ఎక్కడ చూసినా మిర్రర్ లాగా, అరే ఏంటిది రోడ్లన్నీ ఎంత శుభ్రంగా ఉన్నాయంటే, సాయంకాలం మళ్ళీ పోతున్నాం అన్ని లైట్లు వెలిగి ఉన్నాయి అనుకోండి, దాని అర్థం ఏంటి? మున్సిపాలిటీ ఉందని అర్థం. మున్సిపాలిటీ ఉంది, చక్కగా పనిచేస్తూ ఉందని అర్థం. పనిచేసేటువంటి మున్సిపాలిటీ మంచి పనులు చేస్తూ ఉంది. ఎందుకని రోడ్లు ఎక్కడ చూసినా కూడాను చిమ్మేసి శుభ్రంగా క్లీన్ చేసేసి ఉండాలి. దీన్ని బట్టి మనం ఏమంటే ఇంత క్లీన్ చేశారంటే రోడ్డు అంతా ఇట్లా క్లియర్గా మనకు కనపడతా ఉందంటే వెరీ క్లీన్ మున్సిపాలిటీ ఉంది. ఎప్పుడైతే ఉన్న వాళ్ళంతా క్లీన్గా పోతా ఉండరో, ఓ గవర్నమెంట్ is there, ఈశ్వర ప్రభు ఆయన ఉండడం వల్లనే. కాబట్టి ఇక్కడ లేదంటే శానిటరీ ఇన్స్పెక్టర్ చేయించారండి, ఆ శానిటరీ ఇన్స్పెక్టరే యముడండి. ఏది ఆ ప్రభుత్వంలో, మీరు కాదు, మీరు ఎవరైనా ఉంటే భయపడబాకండి, మిమ్మల్ని కాదు, నేను ఆ ప్రభుత్వంలో చెప్తున్నా. కాబట్టి శుభ్రం చేసేటువంటిది అర్థమవుతుంది.
అక్కడ యూడిసి కూర్చొని ఆయన లెక్కలు రాస్తాడు. శానిటరీ ఇన్స్పెక్టర్ పోయి చూస్తాడు. అసలు హెల్త్ ఇన్స్పెక్టర్ పోయి ఎంత శుభ్రం చేశారా అది ఇది, లేకపోతే చేయించేస్తాడు. ఆయన కింద కూడా కొంతమంది ఉంటారు, ఎక్కడెక్కడ అయింది లేనిది చెప్పేవాళ్ళు ఉంటారు. ఆ శానిటరీ ఇన్స్పెక్టర్ పోస్ట్ చేసేవాడు యముడు. సార్ ఇక్కడ లేదు, అక్కడ లేదు, అక్కడ సరిగా ఉండదు, ఇక్కడ చేయాలి చిత్రగుప్త కూడా దాన్ని పోయి శుభ్రంగా చేసేవాడు యమభటులు. వాళ్ళంతా శుభ్రం చేసేస్తారు. కాబట్టి దీన్ని బట్టి కూడా ఓయమ్మ ఇంత నడుస్తా ఉందంటే ఓయమ్మ చాలా మంచి ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వం ఏంటి? ప్రభు ఈశ్వర. అర్థమవుతుంది? యామ్యాయచ క్షేమ్యాయచ, మళ్ళీ రెండవది యామ్యాయచ క్షేమ్యాయచ. యామ్యాయచ అంటే యమలోకంలో ఉండేదనుడు, క్షేమ్యాయచ అంటే స్వర్గలోకం. అంతే. పాపానికి ఇది, పుణ్యానికి అది, స్వర్గలోకం ప్రాప్తి. కాబట్టి క్షేమ్యాయచ అంటే స్వర్గలోకం. అంటే ఇక్కడ కష్టాలు, అక్కడ కష్టాలు లేవు. యమలోకంలో కష్టాలు ఉన్నాయి కదా. ఏమో నేను చూడలేదు కానీ చెప్తుంటారు అంతా, అది కాలుస్తారు, ఇది కాలుస్తారు, ఏం కాలుస్తారు ఏమో. అర్థమైంది, చాలా వేడిగా ఉంటుందని. అదే కానీ ఇప్పుడు అమెరికా వాళ్ళు కానీ వెళ్ళిపోయినారంటే అక్కడ కూడా ఎయిర్ కండిషన్ చేసేస్తారు దాన్ని అంతా మొత్తం టోటల్గా ఎయిర్ కండిషన్ చేసేస్తారు దాన్ని. కనుక అది క్షేమం అంటే బాధ లేనటువంటి చోటు. ఇది బాధ ఉండేటువంటి చోటు, కష్టాలు కలిగేటువంటిది యమలోకం అయితే, కాగా హాయిగా సుఖాలు ఉండేటువంటిది స్వర్గలోకం. యమలోక రూపంలో ఉండేవాడు తానే అయినప్పుడు స్వర్గలోక రూపంలో కూడా భాషించేవాడెవరు? ఆయన పరమేశ్వరుడే గనక క్షేమ్యాయచ. ఇంకా కూడా ఏంటంటే స్వర్గం అంటే ఏది అన్నాం అనుకోండి, ఇంకా మళ్ళీ సామాజికంగా వచ్చి స్వర్గం అంటే ఏది నాయన? కొందరు అంటున్నారు మీ ఇంట్లో అందరూ బాగుండరు, మా ఇంట్లోనా? అదేంటది కొత్త పదం? మీ ఇంట్లో అందరూ బాగుండరు అనేది ఇల్లు కాదు నాయనా, నరకం. ఆ రోజు కాఫీ ఇచ్చేవాడు కొంపలో. ఆఫీస్కి వస్తాడు, ఏమంటే మీ ఇంట్లో అందరూ బాగున్నారా? ఇల్లు అదే నరకం అయ్యేది, టైం కాఫీ కూడా టీ.
అరే అదే గనక టీ కాఫీలతో పాటుగా పొటాటో చిప్స్ అవి ఇవి చేసి పెట్టి ఏమండి మీ ఇంట్లో అందరూ ఇళ్ళ స్వర్గం అండి, అదే అర్థమవుతుంది. కాబట్టి స్వర్గం, ఇల్లు అనేది స్వర్గం. కొందరు అంటుంటారు స్వర్గం ఎక్కడుందని, మా ఇల్లే స్వర్గం. అట్లాగా నేను రమ్మంటారా? వద్దు, నరకం. అర్థమవుతుంది. కాబట్టి మన ఇల్లు కూడా స్వర్గమే. ఎప్పుడు తెలుసా? క్షేమ్యాయ చ. కాబట్టి ఇంట్లో కూడా స్వర్గంలో ఉన్నట్టుగా మనం ఇక్కడ కూడాను సుఖంగా ఆనందంగా ఉండాలంటే అది ఏంటో తెలుసా? స్వర్గము కర్మఫలమే. మన ఇంట్లో మనం ఆనందించేటువంటి ఆనందం ఏదైతే ఉందో ఇది కూడా కర్మఫలమే. గతంలో చేసినటువంటి ఇష్టాపూర్తి కర్మల వల్ల, పుణ్య ఫలితం వల్ల స్వర్గం వచ్చింది. అట్లాగే గతంలో చేసిన మంచి పనుల వల్ల ఈరోజు సుఖపడుతూ ఉన్నాం. ఇది క్షేమ్యాయచ. ఎందుకో తెలుసా? అవి కష్టస్థానాలు, ఇవి సుఖస్థానాలు. ఈ రెండిట్లో కూడా ఉండేది ధర్మమే. ఈ రెండిట్లో ఉండేది ధర్మమే. ఎవరికి కష్టం, ఎవరికి సుఖం. ఎవరైతే పాపాలు చేశారో వాళ్ళ కష్టంగా ఉంది, ఎవరైతే పుణ్యాలు చేశారో వాళ్ళకి సుఖంగా ఉంది. ఈ పాప పుణ్యాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ పాప పుణ్యాల ఫలితాలు ఎవరిస్తున్నారు? దీని వెనుక ధర్మాలు ఉన్నాయి. ఆ ధర్మాల రూపంలో ఉండేటువంటి వాడు దైవమే, ఈశ్వర. నెక్స్ట్, నమ ఉర్వర్యాయ చ ఖల్యాయ చ. మనకి ఇప్పుడు తెలుగులో కూడా వాడుతుంటాం, ఉర్వి అంటాం కదా. ఉర్వి అంటే భూమి అని కదా. కాబట్టి ఉర్వర అంటే సంస్కృతంలో ఉర్వర భూమి.
BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://www.youtube.com/@bcs1920.